ప్రభుత్వంపై తీవ్రంగా మండిపడ్డారు మాజీ మంత్రి రోజా. నకిలీ లిక్కర్తో అడ్డంగా దోచుకున్నారు, ఆధారాలతో దొరికిపోయినా బొకాయిస్తున్నారన్నారు ఆమె. నిజంగా వైసీపీ వాళ్లకు లింకులుంటే ఎన్ని రోజులు ఏం చేశారు, వైన్స్ మైన్స్లో ఇష్టారీతిన దోచుకుంటున్నారు అన్నారు రోజా. కొల్లు రవీంద్రను మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు ఆమె. లిక్కర్ కేసును సిబిఐతో విచారణ జరిపించాలంటున్నారు మాజీ మంత్రి రోజా.
నేను సూటిగా అడుగుతున్నాను కొల్లు రవీంద్రాని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, వైఎస్ఆర్సీపీ వాళ్ళు పదహారు నెలలుగా కల్తీ మద్యం చేస్తుంటే మీరు గాడిదలు కాస్తున్నారా? మీ ప్రభుత్వం నిద్రపోతుందా అని నేను అడుగుతున్నా. అండ్ ఈరోజు కొల్లు రవీంద్ర గారి కళ్ళు కాకులు ఎత్తుకుపోయినట్టున్నాయి. ఈ కల్తీ మద్యంలో వచ్చిన ముడుపుల వల్ల కళ్ళు బైర్లు కమ్మినాయి అనుకుంటా. ఈయన పైకి చాలా గొప్ప వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు, చేసిన తప్పులు సర్దిద్దుకోకుండా. ఇటు వైన్స్లో అటు మైన్స్లో ఈ రాష్ట్రాన్ని గుండు కొరిగిచ్చేస్తున్నాడు. ఎందుకంటే నగిరిలో మేము చూస్తున్నాం కొండలు కొండలు కరిగిపోతున్నాయి. ఈడొక దొంగ ఉన్నాడు ఎమ్మెల్యేగా, కొల్లు రవీంద్ర అండతో ఇక్కడ వీడు కాన్స్టిట్యున్సీకి రాడు, ప్రజలకి పని చేయడు.